Hello foodies, welcome to SAILAVANYA'S KITCHEN. ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్లో మీ ముందుకు వచ్చేసాను ఒక protein rich, fibre rich and calcium rich food. అదేంటో కాదండి, రాగి లడ్డు. అంటే రాగి అనేటప్పటికీ అబ్బా రాగి లడ్డునా అనుకోవద్దు, బట్ ఇది డైలీ ఒకటి ఇవ్వండి, టేస్ట్ చూసిన తర్వాత అస్సలు వదిలిపెట్టరు, చాలా టేస్టీగా ఉంటుంది. అది పిల్లలకే కాదు, మెయిన్ పెద్దవాళ్ళు కూడా మనం కూడా చక్కగా తినచ్చు. మరి అలాంటి ఫుడ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం మన కిచెన్లోకి.
ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక కడాయి తీసుకుని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత అందులో ఒక కప్పు బాదం, ఈ బాదాన్ని వేసి ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఇది అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారా, ఇలా కలర్ మారిన తర్వాత పక్కకు తీసేసుకుని అదే కడాయిలో జీడిపప్పు కూడా వేసుకోవాలి. ప్రతిదానికి మనం నెయ్యి వేసుకోకర్లేదండి, ఆల్రెడీ దానిలో ప్యాన్లో కొంచెం ఉంటుంది కాబట్టి వాటికి అంటుకుంటుంది. సో మోర్ ఓవర్ మనం ఈ నట్స్ ఎప్పుడైతే గ్రైండ్ చేస్తామో అప్పుడు కొంచెం ఆయిల్ అన్నది కూడా కొంచెం బయటకు వస్తుంది. సో ఆయిల్ మొత్తం లేదు అనుకున్నప్పుడు మీరు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. సో నెయ్యి వేసుకుని ఇందాక క్యాష్యూస్ చేసాం కదా, ఇప్పుడు వాటర్ మెలన్ సీడ్స్ ఇవి కూడా వేసి చక్కగా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా వీటన్నిటిలో కూడా మనకి చక్కటి ప్రోటీన్ అందుతుంది. సో పిల్లలకి డైలీ ఒకటి ఇస్తే చాలా మంచిది. పిల్లలే కాదండి, మనం కూడా పెద్దవాళ్ళం కూడా చక్కగా డైలీ ఒకటి తింటే చాలా మంచిది. సో చూసారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు పెట్టేసుకుని ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత గుమ్మడికాయ సీడ్స్, వీటిని కూడా పంకిన్ సీడ్స్ని కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి మనకి తెలుస్తుంది, లైట్గా కలర్ వచ్చినట్టు ఉంటుంది. అలా అని మరీ మాడగొట్టేసుకోకండి. చక్కగా కొద్దిగా కలర్ వచ్చిన వెంటనే మనం తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఒకటి ఒకటి వేగేటప్పటికి అవి కొంచెం చల్లారుతూ ఉంటాయి. ఇవి వాల్నట్స్, ఆల్రెడీ నేను క్రష్ చేసిన వాల్నట్స్ తీసుకున్నా అండి. ఒకవేళ మీరు మనకి డైరెక్ట్ వాల్నట్ ఉంటే దాన్ని కొంచెం గ్రైండ్ చేసుకొని ఇట్లా వేయించుకోండి. దీన్ని కూడా కొద్దిసేపు, ఇది కలర్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మనకు వేగింది లేనిది తెలియదు. సో ఒక 2 to 3 minutes అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా నెయ్యి, ఎక్కువ కనిపించవచ్చు, నెయ్యి ఎక్కువ వేస్తున్నాం అనుకోవచ్చు, బట్ చాలా తక్కువ యాడ్ చేశాను. ఇప్పుడు ఆ నెయ్యి కాగిన తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ ఇవి కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. మనకి అవి చిటపటమంటూ లైక్ మనకి ఆవాలు ఎట్లాగా చిటపటమని వేగితే అట్లాగా వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం దీన్ని పక్కకు తీసేసుకోవచ్చు. చూసారా ఎట్లా జంప్ చేస్తున్నాయో. So last ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకొని మనం ఈ మెయిన్ కంటెంట్, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకోబోతున్నాం. అదేంటో కాదు, ఇలా నెయ్యి కరిగిన తర్వాత రాగి పిండిని వేసుకుంటున్నాం. సో ఇందులో 2 కప్స్ ఆఫ్ రాగి పిండి వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇది సపరేట్గా కలర్ మారడం అంటూ ఏముండదు, మనకి ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. ఆ ఫ్లేవర్ని బట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఒక 3 to 4 minutes మీరు దగ్గరే ఉండి ఇవన్నీ వేయించుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు చూసారా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టేసి బెల్లాన్ని కూడా ఇలా తురిమి ఉంచుకోవాలి. తురిమి కానీ లేకపోతే గ్రైండ్ చేసి కానీ పౌడర్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నట్స్ అన్నిటిని ఏం చేయాలంటే మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా ఉండద్దు, మరీ పౌడర్, ఫైన్ పౌడర్ కింద కాకుండా చూడండి ఈ విధంగా అన్నమాట. ఇట్లా. సో ఇట్లా చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఆ బౌల్లో మనం రాగి పిండి తీసుకున్న బౌల్లో ఈ నట్స్ పౌడర్ కూడా వేసుకొని అందులో బెల్లం తురుము, అలానే కొంచెం బెల్లాన్ని పాకం పట్టి ఉంచుకుంటే మనం ఎక్కువ నెయ్యి యాడ్ చేయక్కర్లేదు ఇందులో. కొంతమంది నెయ్యి ఎక్కువ ఇష్టపడరు, అలాంటప్పుడు కొద్దిగా బెల్లం పౌడర్ని మనం దానిలో మిక్స్ చేసేసుకొని ఇలా బెల్లం పాకం పట్టుకుని ఉంచా. సో ఆ బెల్లం పాకంతోనే మనం ఉండలు చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడిగా ఉంది, అందుకని నేను స్పూన్తో కలిపాను. చల్లారిపోతే మళ్ళీ మీకు ఉండలు చేయడం రాదండి. ఒకవేళ మాకు బెల్లం కంటే కొంచెం నెయ్యి ఇష్టంగా తింటాము అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. లైక్ మనకి సున్నుండలు చేసేటప్పుడు నెయ్యి ఎట్లా యాడ్ చేసుకుంటో అట్లా చేసుకోవచ్చు.
So tasty tasty ragi laddu ready అయిపోయిందండి. సో ఇట్లా డిష్ అవుట్ చేసేసుకున్నాను. ఇది డైలీ ఒకటి తప్పకుండా తినండి, హెల్తీగా ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.